మన Anantapur ప్రజల యొక్క ప్రేమని, ఆప్యాయతల్ని, అనురాగాల్ని, అభిమానాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేలాగా మనం చూపించిన daku Maharaj విజయోత్సవ వేడుక ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. daku Maharaj విజయోత్సవ వేడుక అనంతపురంలో మొట్టమొదటిసారిగా balayya బాబు సినిమా ఫంక్షన్ జరగడము, ప్రజలందరూ ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ఇది ఇంత పెద్ద సక్సెస్ కావడానికి ముఖ్య కారణం నందమూరి balayya బాబు అభిమానులు, వాళ్ళ క్రమశిక్షణ, మన Anantapur జిల్లా యొక్క ప్రజలు, రాష్ట్ర నలువైపుల నుంచి భారీగా తరలి వచ్చిన అభిమానులు, దాదాపు 50,000 మంది పైగా అభిమానులు ఒక చోట చేరి ఇంత పెద్ద ఈవెంట్ జరిగితే ఎక్కడా కూడా చిన్నపాటి సమస్య రాకోకుండా, ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి తొక్కిసలాటలు కానీ, ఎలాంటి వేరే ఇతర ఎలాంటి సమస్యలు లేకోకుండా ప్రశాంత వాతావరణంలో అద్భుతంగా జరగడం అనేది రెండు తెలుగు రాష్ట్రాలు ఇవాళ అందరూ చాలా గొప్పగా చెప్తున్నారు. దీనికి చాలా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్యంగా ఇలా balayya బాబు అభిమానులన్నీ క్రమశిక్షణ మారుపేరని ఈ వేదిక ద్వారా మా అందరికి కూడా ఒక మంచి గౌరవం లభించింది. ముఖ్యంగా మన జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారు అయితే hats off to police department. Every minute, every day గ్రౌండ్లోనే ఉండి శాంతి భద్రతలు చూసా పకడ్బందీగా ఇబ్బందులు రాకోకుండా బార్కెటింగ్ అద్భుతంగా తయారు చేసి పోలీస్ ప్రొటెక్షన్ అద్భుతంగా వాళ్ళకి ఇచ్చి ఇంత విజయవంతం కావడానికి వాళ్ళు కూడా చేసిన సహకారం ఎన్నటికీ మరువలేనిది. అలాగే మన ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారు అయితే ఆయన కూడా, ఆయన ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా బాలకృష్ణ గారి అభిమానిగానే అక్కడ ఉండి స్వయాన పర్యవేక్షించి పనులన్నీ దగ్గర ఉండి చేయించి అందరికీ ఎంతో మంది కూడా వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంటే అలాంటి అంత అందరూ కలిస్తే, అభిమానులు అందరూ కలిస్తే ఇంత పెద్ద వేడుక ఇంత ఘనంగా జరుపుకోవడం అనేది, అది మా అనంతపురంలో నేను ఇక్కడ ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా 5 రాష్ట్రాల అధ్యక్షుడైనప్పటికీ balayya బాబు ఫ్యాన్స్ అడ్మిన్గా ఎంతో మందికి నేను ఎక్కడో ఉన్నా, ఎక్కడ ప్రదేశాల్లో ఉన్నా, ఇక్కడ అనంతపురంలో ఇంత పెద్ద సక్సెస్ కావడం అనేది మా అందరికీ ఒక ఇది. balayya బాబు గారు కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడము, మా భుజం తట్టి ఆయన నన్ను ప్రోత్సహించడం అనేది కూడా మేము అందరికీ మరవలేనిది. ఈ సందర్భంగా అంటే చాలా మంది ఈ ఘన విజయోత్సవ వేడుక గ్రాండ్ సక్సెస్ అని చెప్తున్నామంటే ఆ గ్రాండ్ సక్సెస్ యొక్క పునాదులు నాతో చాలా మంది ఉన్నారు. నా ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ టీమ్ బాయినేని రాము కావచ్చు, మా నవీన్ కావచ్చు, మా శరత్ కావచ్చు, మా జిప్సీ చంద్ర కావచ్చు, అలాగే రవిచరణ్ కావచ్చు, అని ప్రతి ఒక్కరూ రాకేష్ కావచ్చు, గుత్తా ధనుంజయ్ కావచ్చు, అంటే నేను పేరు పేరునండి ఇంకా చాలా మంది ఉన్నారు మా టీంలో. ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళందరినీ నాకు ఒక బలం లాగా నిలబడి పిల్లర్స్ లాగా balayya అభిమానులు కూడా ముఖ్యంగా కొండ రాయుడు, వెంకటేషు, మనకి చాలా మంది ప్రతి ఒక్కరూ కూడా సురేష్ ఇట్లా నాతో పాటు చాలా రోజుల నుంచి అప్పుడు వేదిక క్యాన్సిల్ అయింది. తర్వాత అయినప్పటికీ ఆ రెట్టింపు ఉత్సాహంతో రెండు పండుగలు ఒకే రోజు జరిగేలాగా ఏర్పాటు చేయడం. ఇంకా అంతకంటే గొప్పగా చెప్పాలంటే balayya బాబు గారి కోసం అపూర్వ స్వాగతం పలకడం కోసం చూసాం. మనం ఎన్నో వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లెక్సీలు కానివ్వచ్చు, కటౌట్స్ కానివ్వచ్చు, గుర్రాలతో స్వాగతం అయి ఉండొచ్చు, కొన్ని ప్రత్యేకంగా ఇలాంటి ప్రచార రథాలు కానివ్వచ్చు, ఇవన్నీ ఎన్ని ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని balayya గారికి ఒక ఆత్మీయ స్వాగతం పలకడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. అంతకంటే ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, సహకరించిన వాళ్ళందరికీ, బాలకృష్ణ గారు అంటేనే ప్రజల మనిషి, అందరి వాడు, అందరి వాడు. కాబట్టి ఆయన ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ అక్కడ ఎక్కడా పొలిటికల్ వాతావరణాన్ని రానికుండా పూర్తిగా ఒక సినిమా పండుగలాగా ఇది చేయడం అనేది నిజంగా ఆనందనీయం. ఈ కార్యక్రమానికి మొత్తం మన జిల్లా ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు వచ్చేసారు. ఎంపీ ఇద్దరు ఎంపీలు ఇక్కడ రావడం, మినిస్టర్స్ రావడము, ప్రతి ఒక్కరు పార్టీలు వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు నాయకులు, తెలుగుదేశం నాయకులే కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన కూడా, అంటే వాళ్ళందరూ కూడా వచ్చినప్పటికి కూడా వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చొని బాలకృష్ణ గారిని లైవ్ లో సాంగ్ పాడుతుంటే ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన వీరందరికీ కూడా బాలకృష్ణ గారి తరపున, మా తరపున చేశారు. ఇంత ఈవెంట్ ని గ్రాండ్ సక్సెస్ చేసిన శ్రేయాస్ మీడియాస్ అద్భుతమైన వాళ్ళు కూడా ఏర్పాట్లు చేయడం మాకు నిజంగా ఒక బలాన్ని ఇచ్చింది. అంతకంటే ఎక్కువ daku Maharaj విజయాన్ని అందించిన మా డైరెక్టర్, మా సంచలన డైరెక్టర్, my beloved brother Bobby గారు, తమన్ గారు, డిఓపి గారు, చిత్ర యూనిట్, హీరోయిన్స్ ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చి, మన వేద వైష్ణవి కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ వేదికకు వస్తే Anantapur ప్రజలకు ఒక కొత్త వాతావరణాన్ని సంక్రాంతి తర్వాత వచ్చింది. ఇలాంటివి ఇంకా జరగాలి అనేలాగా ఇది చూసి ప్రతి ఒక్కరు కూడా మిగతా హీరో ఫ్యాన్స్ కానీ, మిగతా సినిమా నిర్మాతలు కానీ ఇలాంటి వేదిక మన Anantapur లో చేసుకోవాలి, చేస్తే అద్భుతంగా ఉంటుంది, Anantapur ప్రజలు బాగా సహకరిస్తారు అని ఒక ఐకానిక్ లాగా మన Anantapur ప్రజలు ఇచ్చిన నీరాజనాన్ని ఎన్నటికీ మర్చిపోలేము. ఇంకా దీనికి సహకరించినారు. నాకు ఇలాగే ఈ వెహికల్స్ సంబంధించి ప్రత్యేక స్టిక్కరింగ్ అంతా ఇది బాబా స్టిక్కర్ లైన్, బళ్ళారి బైపాస్ నుండి బాబా స్టిక్కర్ లైన్ ప్రతి నిమిషము ఇలా ఈ వెహికల్, అలాగే ఇంకో 2 వెహికల్స్ ప్రచార రథాన్ని కూడా ఆయనే కొత్తగా డిజైన్ చేసి దీని అంతా ఒక అద్భుతంగా తయారు చేశారు. అంటే మన Anantapur లో కూడా ఇంకా అద్భుతంగా తయారు చేయగలరు అనే విధంగా ఆయన తయారు చేయడం అనేది నాకు నిజంగా నేను అందరితో చెప్పుకోవాలని ఈరోజు ఈ మీడియా పాయింట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే దాదాపు 600, 400 నుంచి 600 ఫ్లెక్సీలు నాని గ్రాఫిక్స్, నాని నా మిత్రుడు నాగేంద్ర, అంటే ఆయన బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించకుండా పూర్తిగా ఒక స్నేహితుడికి ఎలా అయితే చేయాలో, నేను ఎంత బిజీగా ఉన్నప్పటికీ మేము ఎన్ని రోజులు డే అండ్ నైట్ కష్టపడి నాతో పనిచేసామో ఆయన కూడా డే అండ్ నైట్ అవన్నీ కూడా ఏర్పాటు చేసేదానికి సహకరించారు. అట్లాగే కటౌట్స్, భారీ ఎత్తున కటౌట్స్ని మన ప్రతాప్ రెడ్డి, గుంతకల్ ప్రతాప్ రెడ్డి ఏర్పాటు చేయడం నిజంగా ఆనందం. మన గుర్రాలకు సంబంధించి అయితే ప్రత్యేకంగా ఫయాజ్ ఏర్పాటు చేశారు, వారికి నా అభినందనీయం. దాదాపు భారీ ఎత్తున వెహికల్స్ మేము ఏర్పాటు కావాల్సిందే మా నవీన్, ఈశ్వర్ ట్రావెల్స్ నవీన్ అయితే భారీ ఎత్తున దాదాపు 400 వెహికల్స్ వరకు ఏర్పాటు చేయడం అనేది అది నిజంగా అభినందనీయం, ఆనందనీయం. అంతేకాకుండా నాకు ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే చిక్బలాపూర్ వెంకటరమణ, అక్కడ నుంచి దాదాపు 60 మంది డ్రమ్స్ ప్రత్యేకంగా వాళ్ళని ఏర్పాటు చేశాడు నా గురించి ఆయనకి. అలాగే చింతామణి, మైసూర్, ఇక్కడ నుంచి కూడా సింహావతారాలు మనకు కావాలంటే కూడా అక్కడ 20 మందిని వాళ్ళని ఏర్పాటు చేశాడు నా మిత్రుడు రమేష్. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున, అలాగే నా ఎన్బికే లిపింగ్ హ్యాండ్స్ టీమ్ ప్రతి ఒక్కరు 5 రాష్ట్రాలలోని ముఖ్యమైన కోఆర్డినేటర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం అనేది, balayya బాబు అభిమానులు అందరూ కూడా ఇక్కడ రావడం అనేది ఇంత పెద్ద సక్సెస్ అది మీ అందరిది. మన అనంతపురం జిల్లాకి, అనంతపురంకి చాలా అద్భుతమైన అవకాశం కల్పించిన మా balayya బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరో ఈవెంట్ కోసం balayya బాబు గారి ఈవెంటే కాదు మిగతా సినిమా ఫంక్షన్స్ కూడా ఇక్కడికి రావాలి, Anantapur ప్రజలకి అన్ని ఇలాంటి ఒక మంచి వాతావరణం, పండుగ వాతావరణం తేవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై balayya.